రేణిగుంట మండలం ఆర్ మల్లవరం గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి రైతన్నలను కలిసి వారిని అందుతున్న సంక్షేమ పథకాలు అమలు పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. రైతులు ఎదుర్కొంటున్న సాగు సమస్యలు, ఇన్పుట్ అందుబాటు, పంట నష్టం, భూ సంబంధిత ఇబ్బందులు వంటి అంశాలు నేరుగా వారి వద్దనే విని నమోదు చేసుకున్నారు. ఎమ్మెల్యే గ్రామస్తులకు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న వ్యవసాయ పథకాలపై అవగాహన కల్పిస్తూ అర్హత ఉన్న ప్రతి రైతు ప్రయోజనం పొందే విధంగా చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
కావచ్చు, ఏది వచ్చినా కూడా మనం అందరం తెలుగుదేశం ప్రభుత్వానికి అండదండగా ఉండి మన అభివృద్ధికి, మన బిడ్డల భవిష్యత్తుకి మనం అందరం బాగా పనిచేయాలని మీరందరూ మనం అడిగిన తక్షణమే మన ఎమ్మెల్యే గారు ఏ పని కావాలని పోయినా అప్పుడే దానికి సంబంధించిన అధికారులకి ఫోన్లు చేసి చెప్పి చేయిస్తున్నాడు. కాబట్టి మనకి అటువంటి ప్రభుత్వాన్ని నిలుపుకునేదానికి మీరందరూ కూడా తోడ్పడాలని మరొకసారి మీకు చెప్తూ, ఎమ్మెల్యే గారికి ఒక ఇది అక్కడ హై స్కూల్ కాడ మన నాయన గారి హయాంలోనే అది అయింది. ఇప్పుడు పనులు అయిపోయి ఈ రోడ్లు మిట్టి అయిపోయి నీళ్ళన్నీ దాంట్లో పోతా ఉన్నాయి. అక్కడ కొంచెం ఒక రెండు మూడు లక్షలు పెట్టి లెవెల్ చేస్తే ఆ పిల్లకాయల భవిష్యత్తు బాగుంటుందని కూడా ఎమ్మెల్యే గారికి మనవి చేస్తున్నాం.
ఐదు సంవత్సరాలు ఎవరిని పట్టించుకుని పాపాన్ని పోలే. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి వెంటనే ఒక దిక్కు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు దిక్కులైతే ఇక్కడ నలుగురు మనుషులు నాలుగు దిక్కుల నుంచి పనిచేస్తున్నారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు అయితే, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్కన మోడీ గారు, ఒక పక్కన మరి లోకేష్ గారు, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, నాలుగు దిక్కులు అయ్యి దిక్కులేని మనకి ఒక దారి చూపిస్తూ బ్రహ్మాండంగా ముందుకు పోతున్న ప్రభుత్వం ఏమైనా ఉందంటే ఈరోజు కూట కూటమి ప్రభుత్వం చెప్తున్నాను. ఈరోజు మన మల్లవరం పంచాయతీ అని చూసుకుంటే దగ్గర దగ్గర నాలుగు నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు ఈ రోజు వరకు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో మరి ఏడు వేల లెక్కన ఆగస్టు రెండో తేదీ ఇవ్వడం జరిగింది. మళ్ళా నవంబర్ పంతొమ్మిదో తేదీ మళ్ళా ఏడు వేలు జరిగింది. జనవరిలో డేట్తో పాటు ఇస్తాడు. జనవరి జనవరిలో మళ్ళా పండగ ముందర ఇంకొక ఆరు వేలు పడి ఇరవై వేల రూపాయలు మరి సంవత్సరానికి ఇస్తున్న సూపర్ సిక్స్ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అట్నే యూరియా కూడా, యూరియా గురించి కూడా ఇప్పుడు మూడు బ్యాగులు ఇచ్చినారు. దాంట్లో కూడా నాలుగో బ్యాగ్ కూడా నాలుగో బ్యాగ్ ఇస్తానని చెప్పి కూడా చెప్పున్నారు. తప్పకుండా అది కూడా వచ్చేటట్టు చేస్తామని చెప్పి మరి ప్రభుత్వం తరపు నుంచి మీకు అందరూ కూడా నేను మాటిస్తున్నాను. అంతేకాక అంతే అంతేకాకుండా మరి చూస్తే ఐదు వేల ఏడు వందల అరవై మూడు అరవై ఎనిమిది బ్యాగులు ఇప్పుడు టోటల్కి ఇచ్చున్నాం.
తొమ్మిది వేల బ్యాగులు కాను. కాబట్టి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో మీరందరూ చూస్తున్నారు. ఆడోళ్ళకి గ్యాస్ ఇచ్చారా? ఫ్రీ గ్యాస్ వచ్చిందా? ఫ్రీ బస్ వచ్చిందా? వచ్చిందా? హాయిగా ఎక్కి వెళ్తున్నారా? మరి ఎంత ఆనందం చూడు. రైతన్నలకి ఏడు ఏడు వేలు ఇస్తా ఉన్నామా? పెన్షన్లు ఇస్తా ఉన్నామా? అంటే ఎక్కడ కూడా విద్యా దీవెన కింద చదివిస్తా ఉన్నామా? లోకేష్ అన్న దయ వల్ల ఈరోజు మన పిల్లలకి మంచి బట్టలు ఇచ్చి, మంచి పుస్తకాలు ఇచ్చి, తల్లికి వందనం ఇచ్చి అన్ని కూడా బ్రహ్మాండం చేస్తా ఉన్నామా? మీరందరూ ఆనందం కదమ్మా. ఇంకా కూడా ఎంత చేసినా మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కాబట్టి ఎంత చేసినా తక్కువే మీకు.